బిగ్ బాస్ హౌస్లో ఈరోజు కూడా టాస్క్ ఫుల్ స్వింగ్లో ఉంది. మ్యూజిక్ ఆగగానే కలర్ హోల్లో దూకాల్సిన గేమ్తో హౌస్ మొత్తం ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. సాంగ్ స్టార్ట్ కాగానే సుమన్ శెట్టి అదిరిపోయేలా స్టెప్లేసి అందర్నీ నవ్వుల్లో ముంచేశాడు. ఆరెంజ్ కలర్ అంటూ మ్యూజిక్ ఆగగానే దివ్య ఒక్కసారిగా హోల్లోకి దూకి అందరికంటే ముందు గెలిచింది. భరణి ఉత్సాహంగా వెల్డన్ రై అంటూ హత్తుకున్నాడు. కాని తర్వాత రౌండ్లో తనూజ దివ్య మధ్య తగాదా మొదలైంది. భరణి కళ్యాణ్ని లాగబోతే తనూజ ఫైర్ అయింది. దివ్య కూడా కౌంటర్ ఇచ్చింది. హౌస్లో ఒక్కసారిగా టెన్షన్ క్రియేట్ అయింది. ఆయన కోసమే ఆడుతున్నా అంటున్న దివ్యకి నాకు రైట్ ఉంది చెప్పడానికి అంటూ తనూజ అరిచింది. ఇదంతా చూస్తూ సంజన ఎమోషనల్ అయ్యి ఇలా ఉంటే ఇంటికెళ్ళిపోతా, నాకింత ఫిజికల్ టాస్క్ అవ్వదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. చివరికి ఈ రౌండ్లో కళ్యాణ్ తనూజ జంట టాప్లో నిలిచారు. నిన్న ఫెయిలైన వారు ఈరోజు దుమ్మురేపడంతో హౌస్ మొత్తం షాక్ అయింది. మరి రేపు ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు డేంజర్ జోన్లోకి వెళ్తారు? మీ గెస్ ఏమిటో కామెంట్ చేయండి. ఇంకా ఫాలో అవ్వండి రేపటి బిగ్ బాస్ ఫైర్ అప్డేట్ కోసం.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో telugubigboss.in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.